చాలామంది వింటారు దేవుని నుంచి, నిర్ధారణ పొందుతారు. అయితే సహనం లేనందుకు, ఎదురు చూడనందుకు పోగొట్టుకుంటారు. దేవుడు తన కాలంలో నెరవేరుస్తాడు కదా. కాదు ఎప్పుడు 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 ఇంకెప్పుడు ఆత్ర పెడతావా దేవుడిని? వీలైతుందా? ఆత్రపడ్డందుకు పోగొట్టుకుంటారు. మరికొంతమంది అపనమ్మికతో పోగొట్టుకుంటారు. దేవుడు చూపించింది, దేవుడు వాగ్దానం చేసింది అంత పెద్దగా ఉంది, నేను సరిపోతానా, లేదా ఇది ఎట్లా సాధ్యం? అపనమ్మికతో దేవుని చేతులు కట్టేస్తారు కదా. వారి అపనమ్మికను బట్టి ఆయన ఏమి చెయ్యలేకపోయినని బైబిల్లో చోటు ఉంటుంది. తను పెరిగిన స్థలాల్లో పోతే అక్కడ ఏం అద్భుతం చేయలేదట. ఎందుకు? వారి అపనమ్మికను బట్టి ఏమీ చేయలేకపోయినా. He could not do anything. దేవుడు చేయలేదు అంటే ఆయన ఇష్టం కదా, చేయలేకపోయానని రాసు. అపనమ్మిక ఆయన చేతులు కట్టేస్తుంది కదా. కాబట్టి ఇంకొక కారణం దేవుని వాగ్దానాలు అందుకోకపోవడానికి, there is no eager expectation. చెప్పినాడులే దేవుడు ఎప్పుడో చేస్తాడు, ఇంతకాలం అయిపోయినాక ఇన్ని కష్టాలు పడ్డాక చేస్తే ఎంత, చేయకుంటే ఎంత అన్న తీరుకు వచ్చినారు. ఎట్లాగా జీవశవంలా మారిపోయినారు. They not interested anymore. దేవుడు ఈరోజు ఏం అద్భుతం చేస్తాడు నా కొరకని ఎదురు చూడడం లేదు. ఆత్మలు తీవ్రతతో ఎదురు చూడాలి కదా. నువ్వు నమ్మితే దేవుని మాటను బట్టి ఆశ తెచ్చుకొని బలం పెంచుకొని బ్రతికితే ఎదురు చూడాలి కదా. అది ఉండదు. ఎట్లాగా జీవోత్సవంలాగా ఎదుటోళ్ళు పేసుకుపోతున్నారు జీవితం, అలవాటు అయిపోయిన కష్టాలు పర్వాలేదు ఉండనిలే అన్న తీరు. కాబట్టి ఏం చేస్తున్నారు? దేవుని వాగ్దానాలను తన్నేస్తున్నారు కదా. ఈ గిరి కాళ్ళతో తన్నేస్తా ఉన్నారు. మళ్ళీ ఏమంటారు? ఎందుకో జరగలేదు, ఎందుకు జరగలేదు. మరి ఇంకొక విషయం, వారి మాటలతో పోగొట్టుకుంటారు. ఈ బ్రతుకు ఎప్పుడు ఇంతే, ఇంకేది, ఈ కష్టాలు పోవు, లేదా ఈ దారిద్ర్యం పోదు, లేదా ఇంట్లో భర్త ఈ మనిషి మారడు, పిల్లల గురించి, లేదా వారి మనసును చాలా వేధించిన ఏ విషయమో కానీ, చాలా కాలం వెంటబడుతున్న రోగమే కావచ్చు, కష్టమే కావచ్చు, ఓ జీవిత సమస్య, శత్రుత్వమే కావచ్చు. ఏమంటున్నారు వారు? ఈ బ్రతుకు ఎప్పుడు ఇంతే అంటున్నారు. వాళ్ళు అన్నట్టు నీ నమ్మిక చొప్పున జరుగును కాక అంటాడు కదా దేవుడు. ఎన్ని వాగ్దానాలు నీకున్నా నీ చరిత్రకు నువ్వు తాళం వేసుకుంటావు, పొందవు కదా వాగ్దానాలు. చెక్ ఇచ్చినాడు దేవుడు నీ పేరుతో, ఎన్కాష్ చేసుకోలేదు, చింపేసుకుంటున్నావు. ఆ రీతిగా అదొక కారణం, మాటలతో పోగొట్టుకుంటారు కదా. కీర్తనలు 119:50, నా శ్రమలు నీ వాగ్దానాలు నా ప్రాణాన్ని దక్కించిన. ఇప్పుడు ఎంత ముఖ్యం దేవుని వాగ్దానాలు. శ్రమలు నీ వాగ్దానాలు తలుచుకున్నా, నేను గుర్తు చేసుకున్నా, ఆశ తెచ్చుకున్నా, అందుకే బ్రతికున్నా అంటున్నాడు. దేవుని పైన ఆశ పెట్టుకున్న మనిషి ఏమంటున్నాడు? శ్రమలు నీ వాగ్దానాలు గుర్తు చేసుకున్నా కాబట్టి నేను పదిలంగున్నా. My life is preserved. అయితే ఏ తీరు అంటున్నాడు? నీ వాగ్దానాలే నన్ను కాపాడినాయి, నా ప్రాణం దక్కించినాయి, నన్ను కాపాడినాయి నీ వాగ్దానాలు. సరే, నువ్వు మరువకు దేవుని కొర చేసిన వాగ్దానాలు. అవును, రాసి పెట్టుకో, బోర్డు పెట్టకు కదా, నువ్వు రాసి పెట్టుకో. అయితే బైబిల్ చదువుతున్నావు, చదివినప్పుడు ఒక రోజుకి ఒక 20 ఇవన్నీ నాకే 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 నువ్వంటే మతి తప్పినావు. వాక్యం అందరికీ ఎప్పుడన్నా ఒకసారి ఈ వాక్యం నీ కొరకు అని జీవింపజేస్తాడు దేవుడు. దేవుని వాక్యము సజీవమైనదై అని రాస్తుంది కదా, దేవుని జీవం ఉంది, ఆ మాటలో దేవుడు ఉన్నాడు. నువ్వు చదివే వేళ ఇది నీ కొరకని దేవుడు తెలుపుతాడు. చదువుతూ దాటిపోయినాక కూడా మళ్ళీ చదువు, అది నీ కొరకని చెబుతాడు దేవుడు. మెల్లనైన దేవుని స్వరం వినడం నీకు అలవాటు ఉంటే నువ్వు గ్రహిస్తావు. ఏలియా ప్రవక్త ఆ హోరేబు కొండ పైన గుహలో ఉన్నప్పుడు గాలి తుఫాన్లు వచ్చినాయి, రాళ్ళే బద్దలైపోతున్నాయి అంట, అగ్ని జ్వాలలే వచ్చినాయి, భూమి కంపించింది. వీటన్నిటిలో దేవుడు రాలేదని రాసు. మెల్లనైన దేవుని స్వరం వినిపించినప్పుడు గుహ వాకిటికి వచ్చి గొంగులతో ముఖంగా పెట్టుకొని, ప్రభుని దాసుడని ఆలకిస్తున్నా, సెలవివ్వమని అన్నాడు కదా. మెల్లనైన దేవుని స్వరం గుర్తుపట్టినాడు. ఎందుకు? ఆయనకు అలవాటు. విన్నాడు, వింటున్నాడు, గుర్తుపడతాడు. మనం దేవునితో ఏకాంతం ప్రతిరోజు సరిగుంటే ఆయన మెల్లనైన స్వరం నువ్వు గుర్తుపడతావు. ఎట్లాగా నాలుక రుచి చెప్పినట్టు, తినగానే నాలుక రుచి చెప్తుంది కదా, రేపు ఎప్పుడు చెప్తుందా? అప్పుడే కదా. కాబట్టి వాక్యమనే ఉదక స్నానం నీకు రోజు ఉంటే, రోజు వాక్యం ధ్యానిస్తూ పరిశుద్ధ ఆత్మ చేత నడిపింపబడుతుంటే ఆయన మెల్లనైన స్వరం నువ్వు గుర్తుపడతావు.